శ్రీమాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాల్ని ప్రతిరోజు చదువుతున్నారా? అయితే మీకు కలిగిన అనుభవాల్ని నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదివరకు లలితా సహస్రనామాల్లో నలభై ఐదు శ్లోకాలు వాటి అర్థాలు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నలభై ఆరవ శ్లోకం దాని అర్థాన్ని కూడా మనం చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మదా మదనాశిని. నిష్కారణ అంటే కారణములు లేనిది. అమ్మకు కారణమేముంది? అమ్మే కారణానికి కారణం వంటిది. అమ్మకు ప్రత్యేకించి కారణం లేదు. నిష్కలంక అంటే కలంకము లేనిది. కలంకం అంటే మచ్చ, అంటే ఏదైనా చెడు లేనిది నిష్కలంక అంటారు. అమ్మ నిష్కలంక, కలంకము లేనిది అమ్మ. నిరుపాధి అంటే ఉపాధి లేనిది. అంటే ఏదో ఒక శరీరంలో బంధించబడిన వాళ్ళం మనందరం ఉపాధి మీద ఆధారపడే జీవులం మనం. మనకు రకరకాల ఉపాధుల్లో మన ఆత్మ బంధించబడుతుంది. కానీ అమ్మ అటువంటి ఉపాధులు ఏమీ లేనిది. అంతటా సర్వవ్యాపితమైన ఉన్న అమ్మకి ఒక ఉపాధి అంటూ ఏముంటుంది? నిరీశ్వర. నిరీశ్వర అంటే అధిపతి లేనిది. అమ్మే ఈ సమస్త భూమండలానికి అధిపతి. అటువంటి అమ్మకి ఇంకా అధికారి అధిపతి అంటూ ఎవ్వరు ఉండరు. నీరాగా అంటే రాగము లేనిది, అంటే అనురాగము దేని యందు కూడా అనురక్తి లేనిది. రాగద్వేషాలకు అతీతమైన స్వరూపమే ఆ శ్రీమాత. కాబట్టి అమ్మని నీరాగా అంటారు. నిర్మద మదము లేనిది. అంటే నిర్మద అంటే నాకు ఇది వచ్చు, నాకు ఇది ఉంది అనే మదము అహంకారంతో మనలాంటి సామాన్య మానవులు కొట్టుమిట్టాడుతారు. మరి సాక్షాత్తు లలితా పరాభట్టారిక జగన్మాత ఆయన అమ్మకు ఎందుకు అహంకారం ఉంటుంది? ఉండదు.
మదనాశిని, మనలో ఉండే మదాన్ని కూడా, అంటే మనకు తెలివితేటల వల్ల కానీ, మన బాహ్య స్వరూపం వల్ల కానీ, మన అధికారం వల్ల కానీ, మన టాలెంట్ వల్ల కానీ, దేనివల్లైనా మనకు ఒక అహంకారం అనేది వస్తుంది. అటువంటి అహంకారాన్ని అమ్మ నాశనం చేస్తుంది. ఎవరికి నాశనం చేస్తుంది? అమ్మ పాదాలు ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళని సంసార సాగరం నుంచి తన కాలి బొటని వేలితో పైకెత్తి మనల్ని బయటికి లాగి అవతల పడేస్తుంది. అటువంటి అమ్మని మనం నమ్ముకోవాలి. మనకి ఏ బాధ కలిగినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అమ్మకి చెప్పుకుంటే అమ్మే మనల్ని తీరుస్తుంది. మనకి ఎటువంటి చెడు అంటకుండా, కలంకం అంటకుండా, ఎటువంటి బాధలు అంటకుండా అమ్మే మనల్ని కాపాడుతుంది. శ్రీమాత్రే నమః.